మాది కల్లెడ గ్రామం, ఆలూరు మండల్ కల్లెడ గ్రామం. నా పేరు గంగోల ప్రళయ్ తేజ్, బీజేఎం ఆలూరు మండల్ ప్రెసిడెంట్. మా కల్లెడలో గత డిసెంబర్ ఇరవై ఐదు నాడు మా నా స్నేహితుడైన మధు వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాన్న కలిసి తోటలోకి వెళ్ళడం జరిగింది. ఆ రోజు తోటలోకి వెళ్ళడం వల్ల వాళ్ళ నాన్న పని మీద కాలువలో దిగడం జరిగింది. అయితే పిల్లగాడు దిగలేక అక్కడనే గట్టు మీద ఉంచి పని చేసుకోవడం జరిగింది. అక్కడి నుంచి గొర్రెలు మేపుతున్న వాళ్ళ కుక్కలు వచ్చి పిల్లగాడి మీద అటాక్ చేయడం జరిగింది. అది ఎంత ఘోరంగా అటాక్ చేయడం ఏంటంటే మన ఇక్కడ మెడ పైన కాటు వేసింది, నరం దగ్గర ఇక్కడ చెంపకు కాటు వేసింది, మళ్ళీ ఈడ బొందికాయ పట్టేసింది. తాత తాత అనగానే వాళ్ళ తాత వచ్చేసి ఏమైంది ఏమైంది అనగానే చూసి కుక్కను తరిమేయడం జరిగింది. వెంటనే హాస్పిటల్కి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించడం జరిగింది. అంతా చూపించినా కానీ మొన్న నైటు వైరల్ ఫీవర్ కావడంతో వాంతులు చేసుకోవడంతో పాయిజన్ ఎక్కువై బాబు చనిపోవడం జరిగింది. మా కల్లెడ గ్రామంలో లేని ఎక్కడ లేని కుక్కలంతా మా కల్లెడ గ్రామంలో కుక్కల బెడద చాలా బాగుంది. గత నెల క్రితం ఒక పాప కరిచింది, అంతకుముందు ఒక అన్న కరిచింది. బాగా కుక్కల బెడద ఉన్నాయి. కాబట్టి ఈ కుక్కల బెడద నుంచి మా గ్రామంలో ఉన్న పిల్లలను పెద్దలను కాపాడాలని దయచేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.